Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. సెప్టెంబర్ 25వ తేదీ నుండి పెరగనున్న భారీ వర్షాలు, అటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో భారీగా ఎండలు, ఉక్కపోత ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. మరొక 2-3 రోజులు మాత్రం కోస్తాంధ్ర, తెలంగాణలో సాయంత్రం అర్ధరాత్రి సమయంలో అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే సెప్టెంబర్ 25వ తేదీ నుండి కోస్తాంధ్ర, తెలంగాణలో మరింత వర్షాల జోరు పెరిగే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. సెప్టెంబర్ 25వ తేదీన ఇటు బంగాళాఖాతంలో మరొక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, అది మరింత బలపడి ఈసారి వాయుగుండంగా, దాని తర్వాత తుఫానుగా కూడా ఈసారి మారే అవకాశం ఉందని, తుఫానుగా మారితే మాత్రం ఈ ఏడాది ఏర్పడు మొదటి తుఫాన్ అయ్యే అవకాశం ఉందని, ఈ తుఫాన్ కోస్తాంధ్రలో కానీ లేక అటు ఒరిస్సాలో కానీ ఈ రెండు చోట్ల ఎక్కడో చోట తీరం దాటే అవకాశం ఉందని, ఇది ఎక్కడ తీరం దాటేది మరో 2-3 రోజుల్లో మరింత స్పష్టత వచ్చే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు మాత్రం ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈరోజు వాతావరణం చూస్తే కోస్తాంధ్రాను ఆనుకుని ఒక ఉపరితల ఆవర్తనం కొనసాగుతుందని, దాని ప్రభావంతోనే నిన్న చాలా చోట్ల రాయలసీమ, తెలంగాణలో భారీ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు పడినట్టు వాతావరణ శాఖ తెలిపింది. అదేవిధంగా ఈరోజు రేపు కూడా రాయలసీమ, తెలంగాణలో మళ్ళీ సాయంత్రం అర్ధరాత్రి సమయంలో భారీ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు భారీ పిడుగుల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఇటు రాయలసీమ జిల్లాలో ఈరోజు కూడా చాలా చోట్ల మళ్ళీ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో చాలా చోట్ల సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రాయలసీమ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు, సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఉరుములు మెరుపులతో వర్షాలు పడే అవకాశం ఉందని, అటు దక్షిణ కోస్తాంధ్ర ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తారు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర విషయానికి వస్తే ఉత్తరాంధ్ర జిల్లాలో కాస్త వర్షాలు తక్కువగా ఉండే అవకాశం ఉందని, ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో మాత్రం వచ్చే 2-3 రోజులు భారీ ఉరుము మెరుపుతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని, తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సూర్యాపేట, నిజామాబాద్, ఆదిలాబాద్, హైదరాబాద్లో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, భారీ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు మాత్రం ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే దీని తర్వాత సెప్టెంబర్ 25వ తేదీన మరొక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, దాని ప్రభావంతో సెప్టెంబర్ 25వ తేదీ నుండి తెలుగు రాష్ట్రాల్లో మరింత వర్షాల జోరు పెరిగే అవకాశం ఉందని, అటు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. మరొక 2-3 రోజులు మాత్రం పగటిపూట భారీగా ఎండలు, ఉక్కపోత ఉండే అవకాశం ఉందని, సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి భారీ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు ఇటు రాయలసీమ, తెలంగాణలో చాలా చోట్ల పడే అవకాశం ఉందని, అటు రాయలసీమ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు కోస్తాంధ్రను ఆనుకుని ఒక ఉపరితల ఆవర్తనం కొనసాగుతుందని, దాని ప్రభావంతోనే మరొక 2-3 రోజుల మాత్రం సాయంత్రం అర్ధరాత్రి సమయంలో భారీ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది.
సెప్టెంబర్ 25వ తేదీ నుండి తెలుగు రాష్ట్రాల్లో మరింత వర్షాల జోరు పెరిగే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.